అమరవీరుల స్తూపానికి బీఆర్ఎస్ నేతలు నివాళులర్పిస్తున్నారు. లైవ్ ద్వారా చూద్దాం. అమర అమరవీరుల స్తూపాన్ని దగ్గరికి చేరుకున్నారు బీఆర్ఎస్ నేతలు. అమరవీరుల స్తూపం వద్ద బీఆర్ఎస్ నేతలు నివాళులు అర్పిస్తున్నారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా బీఆర్ఎస్ నేతలు నినాదాలు చేస్తూ ఉన్నారు. తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడాలి అంటూ కూడాను నేతలైతే నినాదాలు హోరెత్తిస్తున్నారు. అక్కడి నుంచి మరి కాసేపట్లో అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాబోతున్న నేపథ్యంలో అక్కడి నుంచి నేరుగా అసెంబ్లీకి వెళ్లబోతున్నారు బీఆర్ఎస్ నేతలు. అమరవీరుల స్తూపం వద్దకు చేరుకుని అమరవీరుల స్తూపానికి బీఆర్ఎస్ నేతలు నివాళులు అర్పిస్తూ ఉన్నారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నేతలైతే నినాదాలు చేస్తూ ఉన్నారు. మరి కాసేపట్లో అసెంబ్లీ సెషన్స్ కూడా స్టార్ట్ అవబోతున్నాయి. అలాగే అమరవీరుల స్తూపం వద్ద తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడాలి అంటూ కూడా నేతలు నినాదాలు చేస్తూ ఉన్నారు. అమరవీరుల స్తూపానికి బీఆర్ఎస్ నేతలు నివాళులు అర్పిస్తూ ఉన్నారు. బీఆర్ఎస్ నేతలు అమరవీరుల స్తూపం వద్దకు చేరుకుని ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఉన్నారు. తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడాలి అంటూ కూడాను నేతలు నినాదాలు చేస్తూ ఉన్నారు. మరోవైపు తెలంగాణ విగ్రహ ఆవిష్కరణ కూడాను వారు వ్యతిరేకిస్తూ ఉన్నారు బీఆర్ఎస్ నేతలు. అలాగే మరి కాసేపట్లో అసెంబ్లీ సెషన్స్ కూడా స్టార్ట్ అవుతున్న నేపథ్యంలో ఇక్కడి నుంచి నేరుగా అసెంబ్లీకి వెళ్లబోతున్నారు బీఆర్ఎస్ నేతలు.
అమరులకు జోహార్, వీరులకు జోహార్, జోహారులు జోహారులు, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు.